Kangana Ranaut ఈమె బాలీవుడ్ నటిగా కంటే వివాదాస్పదమైన వ్యక్తిగా, అలాగే కట్టర్ హిందూవాదిగా పేరు గడించారు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్లోని మండీ నియోజకవర్గం నుంచి బీజేపీ తరపున పోటీ చేస్తున్న విషయం కూడా మనకు తెలుసు. టికెట్ ప్రకటించినప్పటి నుంచి కూడా ఆమెపై పొలిటికల్ కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. పొలిటికల్గా ఆవిడ జాయిన్ కాక మునుపునే చాలామందికి టార్గెట్, ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఉంటుంది. అందులో భాగంగా ఆమెపై కొందరు విమర్శలు మొదలుపెట్టారు. ఒకప్పుడు Kangana Ranaut beef తినేదని, ఇప్పుడు హిందువులకు మద్దతుగా మాట్లాడుతున్నారని కొందరు ప్రచారం స్టార్ట్ చేశారు. ఈ ఆరోపణలపై ఆమె తీవ్రంగా స్పందించారు. నేనెప్పుడూ beef తినలేదు, తినను కూడా. మరే ఇతర మాంసాన్ని నేను రుచి చూడలేదు. నాపై వస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవం. ఎన్నో దశాబ్దాలుగా నేను యోగా, ఆయుర్వేద జీవన విధానాల గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఇలాంటి లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోవాలని సూచిస్తున్నాను. అలాంటిది ఇటువంటి ఆరోపణలతో నా ఇమేజ్ని డ్యామేజ్ చేయలేరు. నా గురించి అందరికీ తెలుసు, ఎవరిని తప్పుదో పట్టించలేరు. జై శ్రీరామ్ అని ఆమె తన X ఖాతాలో ఈ పోస్ట్ని చేయడం జరిగింది. ఓవరాల్గా ఆవిడ నేను beef తినలేదని, ఒకప్పుడు beef తిన్న వ్యక్తికి ఈరోజు బీజేపీ సీట్ ఇచ్చింది అని కామెంట్స్ నడుస్తూ ఉన్నాయి. వీటి నడుమ కంగనా ఈ క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది.